15 కుట్లు పొట్టపైన వేశారంట, ఇంకా 4 పెదాలపైన. చేతులు కాళ్ళు విరక్కొట్టాడు.
గంగు నీ ఇంటి పిల్ల, దాన్ని మంచిగా చూసుకునే జిమ్మదారి నీది కాదా? నువ్వు బతుకుండంగానే నీ ముంగల సెవెన్లో పడున్నారు చూడు.
ఈ గాయాలైతే మానిపోతాయి, కానీ కొన్ని గాయాలు జీవితాంతం ఉండిపోతాయి.
ఏం చెప్పను తల్లి, మన వ్యాపారంలో అందరికీ అప్పుడప్పుడు ఇలాంటి జంతువులు తగులుతూనే ఉంటారు. ఇప్పుడు యుద్ధంలో సిపాయిలకి తూటాలు తగిలే ప్రమాదం ఉంటుంది కదా, అలాగే మన దందాలో కూడా అవుతుంటుంది.
పిన్ని, నీకు మాతుండే మాట్లాడుతున్నావా?
అరే, ప్రపంచంలో తెలివి ఉంది మీకేనా? చూడు, నువ్వు బాధపడకమ్మా. నువ్వు త్వరగా కోలుకోవాలని నీ పేరు మీద పేదవాళ్ళందరికీ అన్నదానం చేస్తానులే. ఇదిగో ఇది తిను.
ఈ దానం పుణ్యం అన్న నాటకాలు ఆడకుండా నువ్వు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్స్ ఎత్తే ఈ పాటకా నా కొడుకుని పట్టుకుని ఉండేవాళ్ళు.
ఒకవేళ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చుంటే మనందరం లోపల ఉండేవాళ్ళం.
లోపల పోయింటే పోయేటోళ్ళం. ఆ హరంజాదిగాడికి శిక్ష పడేదిగా. ఈడ కూర్చొని మనం అందరం ఏం పీకుతున్నాము?
ఏయ్, అరవకండి, మెల్లిగా మాట్లాడుకోండి. హాస్పిటల్ ఇది.
విన్నావా?
ఏంటినేది? మాకు వెలకట్టడం తప్ప నీకు ఇంకొక బాధ్యత ఉందా లేదా?
నేను వెలైతే కడతానే, అది 100 సార్లు చేస్తాను. నన్ను నేను తాకట్టు పెట్టుకుని మీ అందరినీ కొన్నానే. మీ ఇంటి వాళ్ళందరూ అమ్మేసి వెళ్ళిపోయారు. నేను పెంచి పోషించాను. ఇవాళ మీరందరూ నన్ను అనరాని మాటలంటున్నారు. నా రాతే అలా ఏడ్చింది. మీ అందరికీ నేనెంతో చేశాను. మీ అందరికీ నేనంటే గౌరవం లేదు. ఏంటో నా దురదృష్టం.
మన్ను చూసి మూతిప్పుకుంటుంది. వీళ్ళున్నారే, హాస్పిటల్ని కూడా కామాటిపురాలోని సందనుకుంటున్నారు. వీళ్ళిక్కడ బీడీలు తాగడం, బూతులు మాట్లాడడం, పోట్లాడుకోవడం వీళ్ళందరికీ కుప్పతోటే సరైన చోటు. ఇక మనం వెళ్దాం పద. మనం ఇప్పుడు మూడో వాడికి వెళ్ళాలి. డ్రెస్సింగ్ చేయడానికి పొద్దుట 8 గంటలకు వస్తాను.
షౌకత్ అబ్బాస్ ఖాన్ ఆడో పఠాన్ నా కొడుకు. 4 కూనీలు 3 రేపులు. రహీంలాల మనిషి అంటాడు.
లాలా అంటే బొంబాయి కేషేర్. పోలీసులకు కూడా ఆయనంటే తడిసిపోద్ది. మంచి దైవభక్తున్నోడు, ఇంకా మంచోడు. సూట్నికి కూడా మస్తుంటాడంట.
ఇప్పుడు తేరుకుంటావా నువ్వు? పేరు కూడా దొరికింది.
ఏం గంగు, దమ్ము కొడతావా?
రహీం భాయ్, రహీం భాయ్, మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ, ఎవరు నువ్వు?
న్యాయం కోసం వచ్చాను మీ దగ్గరికి.
ఈమెను పైకి తీసుకెళ్ళు, నేను నమాజ్ చేసుకొని వస్తాను. అయిపోతుంది.
నమస్తే బాయ్.
ఓసారి చెప్పావుగా, రెండోసారి ఎందుకు?
నమస్తే బాయ్. నమస్తే బాయ్. నమస్తే లాలా. నమస్తే లాలా.
చెప్పు,
నేను గంగుని, కామాటిపురం నుంచి వచ్చాను.
పనేంటో చెప్పు.
మీ నిజాయితీ, ధర్మగుణం గురించి చాలా విన్నాను. అందుకే ఇవాళ నేను మీ దగ్గరికి.
నన్ను పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు నీ పనేంటో చెప్పు.
దందా మీకు కూడా ధర్మమే, మాకు కూడా అంతే. ఇక ఎవరైనా మీ ధర్మాన్ని కూలదోస్తే
అలాంటి ద్రోహులకు పరిణామం కేవలం దేవుడే నిర్ణయిస్తాడు.
అందుకే మిమ్మల్ని కలిశాను. షౌకత్ అబ్బాస్ ఖాన్ మీకోసం పనిచేస్తాడట.
నా కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే విరుద్ధంగా కూడా. నేను అందరి పేర్లు గుర్తుపెట్టుకోను.
బాయ్, అంటాప్ హిల్ గోదాంలో వాడు పనిచేసేవాడు. చాలా రోజులుగా పరారీలో ఉన్నాడు.
నన్ను వాడు చాలా హింసించాడు. నాకెంతో నష్టం జరిగింది.
అయితే రహీం భాయ్ నీ నష్టాల్ని అరికట్టాలా?
జరిగే అన్యాయాల సంగతి వదిలేయండి. న్యాయమైతే చేస్తారుగా.
అస్సలాము అలైకుం భాయ్. హలో భాయ్. హలో.
లివర్కే గాయమై ఉంటే సహించేదాన్ని, కానీ గర్భంపై పుట్టు. దానివల్ల ఏం జరుగుతుందో మీకు అర్థమై ఉంటుంది బాయ్.
బిలాల్ని వీళ్ళ ఇంటి బయట కాపలా పెట్టు. వాడు కనుక తిరిగి వస్తే ఎలాగైనా సరే ఆపు. మిగతాది మేం చూసుకుంటాం. లియాఖత్, ఈమెను ఇంటి వరకు దింపిరా. అలాగే తన చికిత్స కోసం కొంచెం
వద్దు బాయ్, విషయం డబ్బు గురించి కాదు.
బాయ్ అనుకునే ఉంచుకో. వెళ్ళు.
ఇదిగోండి చాయ్ తీసుకోండి.
ఓయ్ బావా, పైకి రావచ్చుగా.
ఏంటే మీరు ఇసికిస్తున్నారు?
అయ్యో బిలాల్, నా ప్రియా, కోపం ఎందుకు? ఒకసారి
ఈ బిలాల్ని ఇక్కడికి పంపించినప్పటి నుంచి ఈ అమ్మాయిలంతా నీ ఏడిపిత్తనే ఉన్నారు. ఏయ్, మరీ అంత ఇబ్బంది పెట్టకండి, లోపలికి రండి. నిజం చెప్పనా గంగు, వీళ్ళు అతన్ని తెగ ప్రేమించేస్తున్నారు.
అరే నాలుగు రాళ్ళు వచ్చినప్పుడే మనం కూడేసుకోవాలి, ఉత్తపునానికి ఎందుకు చేయాలంట.
గంగు, పఠానొచ్చాడే. అయితే ఇప్పుడేం చెయ్యాలి?
ఇప్పుడు ఏం చేయాలంటావేంటి? దాన్ని మళ్ళీ పంపిస్తావా? జరిగింది మర్చిపోయావా ఏంటి నువ్వు? అసలు నువ్వేమనుకుంటున్నావు? దీన్ని మళ్ళీ ఆ పిశాచానికి అప్పచెప్తావా?
చచ్చిన పంపొద్దు, మళ్ళీ ఆసుపత్రికి దోల్నికా?
షీలా పిన్ని, 4 రెట్లు డబ్బడుగు.
ఇవ్వడానికి తయారుగా ఉన్నాడు.
చూసావా, పిన్నికెవరెలా పోయినా డబ్బు గడించే అవకాశం మాత్రం వదులుకోదు. నువ్వెళ్ళు, నేను వస్తాను.
త్వరగా రా.
దమ్మ ఖరాబైందా? ఆ ముసల్దానికి డబ్బులే కావాలి, నువ్వు నీ చావునికో.
కమ్లీ, లాలా కబురు పెట్టు.
గంగు, నేను చెప్పేది.
వెళ్ళు కమలి.
బిలాల్, అరే ఈడు కనపడ్డమే లేదే. దొంగ ముండా అని పంపించేశారా? కిందకు పదండి, అని ఎతికి తీసుకొద్దాం.
వాడెప్పుడు ఆ టీ కొట్టు కాడనే ఉంటాడు. ఓ బిలాల్, అరే వద్దు, ఏం చూస్తున్నావు? జల్దీ పిలువాడిని. బిలాల్,
బిలాల్, బిలాల్ నిన్నే ఆగు. నువ్వు త్వరగా వెళ్ళి పఠాన్ వచ్చాడని లాలా సబ్కి చెప్పి తీసుకురా. గంగు, బిలాల్ వెళ్ళాడే లాలాని తీసుకురావడానికి. గంగు ఆగవే, చెప్పేది నువ్వు.
అరే పదండి, నిలబడేంటి చోద్యం చూస్తున్నారు? పదండి, దందా చెయ్యాలి, పదండి.
అరే, నేను పెట్టిన అన్ని గుర్తులు మాయమైపోయాయి. ఈసారి ఇంకా ఎక్కువ పెడతాను, మజా వస్తుంది.
ఆడదానిపై చేయి చేసుకుంటావురా గొజ్జా నా కొడక.
ఎక్కడున్నాడు షౌకత్? ఎక్కడున్నాడు?
సలాం భాయ్.
నా డబ్బు ఇవ్వరా. నాకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వు. చెత్త నా కొడక.